మా జీతాలు పెరగాలని ఇక్కడ బోనాల కార్యక్రమానికి మా మనల్ని ఉద్దేశించి ఇక్కడికి వచ్చినందుకు సార్కి మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నాం. సార్, మేము ఇరవై ఆరు ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాం, ఎన్నో ప్రభుత్వాల కోసం పనిచేసినాం. కానీ మేము చేస్తుంది తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మా జీవితాలు తెలంగాణ లేక బంగారు తెలంగాణ లేక మాకు అవుతుందనే ఉద్దేశంతో మేము తెలంగాణ కోసం ఎన్నో కష్టపడి ఎన్నో ప్రోగ్రాలు పైనుంచి ఎటువంటి లీడర్లు పని చెప్పినా వంట వార్పు ప్రోగ్రాం నుంచి రైల్వే రోకు నుంచి ప్రతి బస్సు రోకో కడిగేది, ధర్నాలు, సమ్మెలు ఎన్నో కార్యక్రమాలు చేసాం సార్. కానీ మా జీవితాల్లో తెలంగాణ వచ్చింది కానీ మాత్రం మా జీతాలు పెరగలేదు, మాకు పర్మనెంట్ కాలేదు. చేస్తున్నటువంటి కొంతమంది పెద్ద పెద్ద నాయకులు వచ్చేసి మీకు తెలంగాణ వస్తే పర్మనెంట్ అవుతుంది అని చెప్పేసి మాకు చెప్పిండ్రు. కానీ మేము సరే పర్మనెంట్ అవుతుంది అని చెప్పి మేము ఒక్క పని చేసుకోండి సార్. ఎన్నో ఏజ్ల నుంచి మాకు పదహారు సంవత్సరాల నుంచి ఇంట్లో పనిచేస్తున్నాం. ఈ రోజు వచ్చేసి నలభై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇంకా ఇంకెన్ని రోజులు అవుతుంది సార్ మీకు మాకు పర్మనెంట్ ఎప్పుడైతే సార్ మా జీతాలు ఎప్పుడు పెరుగుతాయి సార్? ఆ జీతాలన్నా కొంచెం మాకు సానుకూలంగా పెరిగితే మా జీవితాల్లో వెలుగులు వస్తాయి. పిల్లల స్కూళ్ళు, కూరగాయల రేట్లు, గ్యాస్ ధరలు ఎన్నో ఉన్నాయి. మీ అందరికీ మీకు అన్నీ తెలుసు, మీరు పెద్ద మనుషులు, మీ మీ యొక్క దృష్టిలో అన్నీ ఉన్నాయి. కానీ మాకు మీ ద్వారా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడి మాకు అతి త్వరలో జీతాలు పెంచి పిచ్చి మాకు ఇక్కడ కొన్ని వాహనాలు పదిహేను సంవత్సరాలు దాటిన బండ్లను తీసేయాలని అధికారులు చెప్తున్నారు. అవిటి ప్లేస్లో కొత్త వాహనాలు తీసుకొచ్చే విధంగా కూడా మీరు సహకరించాలని చెప్పేసి ఆ యొక్క బండ్లు కొత్త బండ్లు వచ్చేంత వరకు ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ చెప్తుంది పదిహేను సంవత్సరాలు అయిన బండ్లను తీసేయాలని. మరి ఆ బండ్లను తీసేస్తే మా జీవితాలు రోడ్డు మీద పడతాయి సార్. దయచేసి కొత్త బండ్లు వచ్చేంత వరకు మాకు ఈ బండ్లు నడిపించుకునే విధంగా మా అధికారులు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు నా యొక్క కార్మికులకు మీకు ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ.